Hello, మన Meenakshi Test Tube Baby Centre start అయ్యి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది జూన్ ట్వంటీ ఫోర్కి. సో ఈ ట్వంటీ ఫోర్ జూన్ నుండి ఈ జూన్లో ఐవీఎఫ్ చేయించుకునే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను నేను. ప్లస్ మీకు ఐవీఎఫ్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు స్కానింగు, మీ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ రెండు ఫ్రీగా చేస్తారు మన సెంటర్లో. ఇది యూటిలైజ్ చేసుకొని హ్యాపీ బేబీతో తీసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hello viewers, I'm Doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, bus stand దగ్గర గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak and treat everything and anything about women's health. So ఈరోజు మనం యాక్చువల్లీ ఇంతకుముందు ఓవులేషన్ ఎగ్ అండాశయంలో నుంచి అండం విడుదలవడానికి ఏమేమి లక్షణాలు ఉంటాయి అనేది ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అండం విడుదలైపోయింది, చక్కగా అది ఫెర్టిలైజ్ అవుతుందా అవ్వదా, ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా, ఏమవుతుంది అని ఆ పదిహేను రోజులు వెయిటింగ్, నెలసరి టైం దాటిపోయేంత వరకు పదిహేను రోజులు వెయిటింగ్ పీరియడ్లో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కదా. అది తగ్గడానికి కొంచెం చిన్న చిన్న సైన్స్ అండ్ సిమ్టమ్స్ చెప్తాను. మీకు ప్రెగ్నెన్సీ వచ్చేసింది ఆల్రెడీ, సో భయపడొద్దు, బీ హ్యాపీ అన్నట్టు అన్నట్టు ఉంటాయి అనమాట ఈ సిమ్టమ్స్. అందరికీ ఉండాలని కాదు, మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఇలా ఈ సిమ్టమ్స్ ఉంటాయి. ప్రెగ్నెన్సీ వచ్చి ఆ ఎగ్గు అండాశయంలో నుంచి రిలీజ్ అయిన అండము తన భర్త యొక్క వీర్య కణాలు కలిస్తే తయారయ్యే పిండము గర్భసంచిలో అతుక్కున్నప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది అని మనకు చెప్పే లక్షణాలు అనమాట. అవేమేమి ఉంటాయంటే ఫస్ట్ మెయిన్గా కొంచెం నీరసంగా అనిపిస్తుంది. ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఎక్కువ అవటం వల్ల కొంచెం నీరసంగా, కాసేపు పడుకుంటే బాగుండు అనే ఫీలింగ్ ఉంటుంది. రెండోది ఏంటంటే బ్రెస్ట్ హెవీగా, కొంచెం పెయిన్గా, లాగినట్టు సోర్నెస్ అనిపిస్తుంది. అది ఇంపార్టెంట్ లక్షణం. ప్రెగ్నెన్సీ వస్తే ఫస్ట్ స్టిమ్యులే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఎక్కువయ్యి ఆ బ్రెస్ట్ సిమ్టమ్స్ వస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే కడుపులో తిప్పినట్టు, వామిటింగ్ అయ్యేటట్టు, కొంచెం నోరు చేదుగా అయిపోయినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే లో పుత్తి కడుపులో లాగినట్టు, బరువుగా, తిమ్మిరి తిమ్మిరిగా ఏదో పెట్టినట్టు బరువుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది నాలుగో లక్షణం. ఇంకోటి ఏంటంటే యూరిన్ తొందర తొందరగా మాటి మాటికి వస్తాయి. ప్రెగ్నెన్సీ రాగానే కొంచెం రక్తం సరఫరా, రక్తనాళాలన్నీ ఓపెన్ అయిపోయి రక్తం సరఫరా పెరగటం వల్ల యూరిన్ ప్లస్ బేబీ కూడా కొంచెం గర్భసంచి కదలటం పెరగటం మొదలవగానే బ్లాడర్ మీద ప్రెషర్ పడి ఫ్రీక్వెంట్ గా నెలలు నిండే కొద్దీ ఆ యూరినేషన్ ప్రాబ్లం ఇంకా ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. యూరిన్ ఫ్రీ వెంట వెంటనే వెంట వెంటనే ఎక్కువ సార్లు వస్తూ ఉంటాయి అనమాట ఈ ప్రెగ్నెన్సీ వచ్చిన గర్భసంచి ఆ యూరిన్ బ్యాగ్ మీద పడటం వల్ల. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే మూడ్ స్వింగ్స్, ఊరికూరికే కోపం వస్తుంది, ఊరికూరికే హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్నెస్, ఎందుకో తెలియదు మనసంతా భారంగా బాధగా ఉంటుంది, సడన్ గా హ్యాపీగా ఎలివేటెడ్ గా ఉంటుంది. అవన్నీ మూడ్ స్వింగ్స్ అన్ని ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కొంచెం చేంజెస్ వస్తూ ఉంటాయి. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే మోషన్ సరిగ్గా అవ్వదు. మన హార్మోన్స్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ బాగా ఎక్కువగా రిలీజ్ అవుతుంది ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు. ప్రెగ్నెన్సీ రాగానే హార్మోన్ ఎక్కువ అవడం వల్ల మన అన్నం పేగులు అవన్నీ కదిలే శక్తి తక్కువైపోతుంది. తక్కువైపోయి మనకి అరుగుదల తక్కువైపోయి మోషన్ కూడా రెండు మూడు సార్లు, రెండు మూడు రోజులకు ఒకసారి కొంచెం బద్ధకంగా అవుతూ ఉంటుంది. దాని వల్లనే హెచ్సిజీ అనే హార్మోన్ రిలీజ్ అవ్వటం వల్ల, ఈ ప్లస్ పేగులు కదలిక తగ్గిపోవటం వల్ల వామిటింగ్ వచ్చినట్టు, ఏమి తినబుద్ధి కాకుండా ఉంటుందన్నమాట. ఇవి ప్రెగ్నెన్సీలో మనం ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకునే లక్షణాలు. సో ఈ ఇంకొంచెం ఏంటంటే కొంతమంది ట్యూబ్లో తయారైన పిండం వచ్చి గర్భసంచిలో అతుక్కునేటప్పుడు కొంచెం బ్రౌనిష్ గా కాస్త అయ్యి లేనట్టు బ్లీడింగ్ అవుతుంది. సో ఇవన్నీ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయడానికి ముందే, అంటే అండం విడుదలైన పద్నాలుగో రోజు, పదిహేను రోజు, పదహారో రోజు అండం విడుదలవుతా అన్నాను కదా, ఆ విడుదలైన రోజు నుండి పీరియడ్ వచ్చిద్దా రాదా, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాలి రేపొద్దున అనే లోపల ఈ పదిహేను రోజుల ల్యూటియల్ ఫేజ్ లో మనకి ఈ లక్షణాలు ఏమైనా కనపడినాయి అంటే మీకు చక్కగా ప్రెగ్నెన్సీ తయారైంది, పిండం తయారై గర్భసంచిలో అతుక్కొని పెరుగుతుంది అని అర్థం. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే ఇంకేమైద్దో ఏమైద్దో ఏమైద్దో అని ఆదుర్తా పడి టెన్షన్ పడి రిజల్ట్ దాకా పద్నాలుగు రోజు ఇంకో పదిహేను రోజులు వెయిట్ చేసి టెన్షన్ తోటి ఆ స్ట్రెస్ వల్ల కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి నిజంగా ప్రెగ్నెన్సీ వచ్చి ఇంప్లాంట్ అయినా కూడా మన మైండ్ లో బాగా ఎక్కువ స్ట్రెస్ ఉంటే హార్మోన్స్ అంతా ఇంబ్యాలెన్స్ అయిపోయి దానివల్ల కూడా బేబీకి సపోర్ట్ లేకుండా వీకెన్ అయిపోయి అది మన యూరిన్ టెస్ట్ లో తెలిసే లోపలనే ఎక్స్పెల్ అయిపోతుంది అనమాట. సో టెన్షన్, ఆదుర్త, భయము పడకుండా ఇవి గమనించుకొని ఎంత హ్యాపీగా ఉంటే ప్రెగ్నెన్సీ అంత చక్కగా ఇంప్లాంట్ అయ్యి మీకు హెల్దీ బేబీని ఇస్తుంది. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సిన వాళ్ళందరికీ షేర్ చేసి వాళ్ళకున్న టెన్షన్ తగ్గించేస్తే అందరూ హ్యాపీగా హెల్దీ బేబీతో ఉండొచ్చు.